అసెంబ్లీలో కుల గణనను చేపట్టాలని తీర్మానాన్ని ప్రవేశపెట్టిన సందర్భంగా మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహానికి పాలాభిషేకం చేసిన నాయకులు. అసెంబ్లీలో కుల గణన చేపట్టాలని తీర్మానాన్ని ప్రవేశపెట్టి ఆమోదించిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఓబీసీ అధ్యక్షులు నూతి శ్రీకాంత్ పిలుపు మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, రాష్ట్ర మంత్రివర్గం ఎమ్మెల్యేలు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, బీర్ల ఐలయ్యకి, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా యాదాద్రి భువనగిరి జిల్లా పట్టణంలో గల మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేశారు. ఈ యొక్క కార్యక్రమం రాష్ట్ర ఓబీసీ కోఆర్డినేటర్ శ్రీకాంత్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమంలో బెండా శ్రీకాంత్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ ప్రజల మద్దతుతో ప్రజా సంక్షేమానికి బాటలు వేస్తున్నారని పేర్కొన్నారు.
యొక్క ప్రవేశపెట్టడాన్ని స్వాగతిస్తూ ఏదైతే తీర్మానం చేశారో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క కులగణన చేయడాన్ని హర్షిస్తూ మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలదండ వేయడం జరిగింది. ఓబీసీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి ఏదైతే బడుగు బలహీన వర్గాలకు అండగా కూడా కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి ఉన్నదని తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఆది నాయకత్వం మల్లికార్జున ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు అందరినీ కూడా ఏకతాటిపై తీసుకువచ్చి మరి ఐకమత్యంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, మన రాష్ట్రంలో కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో అన్ని ప్రజా పథకాలు అమలవుతున్నాయి. ప్రజా పాలన అన్ని కార్యక్రమాలు ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చారో ఆ గ్యారంటీలను అమలు చేయడంలో భాగంగా ఈ యొక్క కుల గణన ఈ యొక్క దాన్ని ప్రభుత్వం మళ్ళీ అసెంబ్లీలో స్వాగతించడాన్ని ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మరి మేమందరం హర్షిస్తూ మరి ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాము. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారని తెలియజేస్తున్నాము. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఆలోచించాలి, బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాము. మరి ముందు ముందు కూడా మనమందరం బడుగు బలహీన వర్గానికి కాంగ్రెస్ పార్టీ వైపే ఉండాలని తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరి మాజీ పట్టణ అధ్యక్షులు బీసుకుంట సత్యనారాయణ గారు, మరి అదేవిధంగా జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి మదార్ గారు, ఓబీసీ జిల్లా నాయకులు మల్లేశం గారు, మన అదేవిధంగా బీబీనగర్ సంబంధించినటువంటి మల్లేష్ గారు, క్రాంతి గాజుల క్రాంతి గారు, ఫసియుద్దీన్ గారు, మరి అదేవిధంగా కన్వీనరు బాలరాజన్న గారు, అదేవిధంగా ప్రేమ్ కుమార్ గారు, అదేవిధంగా సాయి ఎన్ఎస్ఐ సాయి గారు, పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొని మరిన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో మనమందరం కూడా ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం తీసుకున్న సత్యనారాయణ గారు.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా అడ్రస్ ఆలేరు టు కొలనుపాక రోడ్, యాదాద్రి భువనగిరి జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.